Welcome to HR9 News. Shri Sathya Sai జిల్లా హిందూపురం నియోజకవర్గం కొండూరు గ్రామంలో శ్రావణ మాసం చివరి శనివారం సందర్భంగా కొండూరు గ్రామంలో వెలిసిన శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక అలంకరణ, అభిషేక పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఉదయం నుంచి భక్తులు పూజా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు. గ్రామ ప్రజలందరూ కలిసి అన్నదాన కార్యక్రమం జరిపించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆంజనేయ అంజని తనయ ఆనంద హృదయ అనంత నిలయ. ఆంజనేయ అంజని తనయ ఆనంద హృదయ అనంత నిలయ.